దావీదు కుమారునికి, రాజుల రాజుకి, రాజుల రాజుకి, ప్రభువుల దావీదు కుమారునికి, దావీదు కుమారునికి, దావీదు కుమారునికి.
రండమ్మ రండి. ఒక ఆనకి రెండు రెండు పావురాలు. రండమ్మ రండి. రండమ్మ రండమ్మ. రండి రండి రండి.
రండమ్మ రండి. గువ్వలమ్మ గువ్వలు, ఒక్కనకి మూడు గువ్వలు.
గట్టిగా అరవండి రా, గట్టిగా గోల చేయండి అందరూ.
గువ్వలమ్మ గువ్వలు, ఒక్కనకి మూడు గువ్వలు. రండమ్మ రండి.
రండమ్మ రండమ్మ, ఒక్కనకి రెండు పావురాలు. రండమ్మ రండి, ఒక్కనకి రెండు పావురాలు. రండమ్మ రండి రండి.
గువ్వలమ్మ గువ్వలు, రండమ్మ రండి. ఒక్కనకి మూడు గువ్వలు. రండమ్మ రండి రండి.
రండమ్మ రండమ్మ, ఒక్కనకి రెండు పావురాలు. రండమ్మ రండి రండి. రండమ్మ రండమ్మ రండమ్మ, ఒక్కనకి రెండు పావురాలు. రండమ్మ రండి రండమ్మ రండి.
రండమ్మ
రండమ్మ రండి, ఒక్కనకి రెండు పావురాలు. రండమ్మ రండి.
ఒక్కనకి.
నాకు ప్రార్థన మందిరం.
రాజుల రాజుకి, రాజుల రాజుకి, ప్రభువుల ప్రభుకి, దావీదు కుమారునికి. ఘనపరిచే స్తుతించే వారిగా మనం ఉండాలని దేవుడు ఆశపడుతున్నారు. చిన్న పిల్లల దుర్గము మీద స్తుతిని స్థాపిస్తానని చెప్పిన విధముగా ఇక్కడ ఉన్న పిల్లలు సంతోషంగా దేవుణ్ణి ఎదుర్కొన్నారు. యెరూషలేము చిన్నలు పెద్దలు. కాబట్టి మనము కూడా హృదయముతో ఆయనను ఆరాధిస్తూ ఘనపరుస్తాం. Thank you.
Alive. God the Father, God the Son, Holy the Spirit, three in one. God the Father, God the Son, Holy the Spirit, three in one.
7 నుండి 10 వచనాలు. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశ తలుపులారా, మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బల శౌర్యము గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు. పురాతనమైన తలుపులారా, మిమ్మల్ని లేవనెత్తుకొనుడి, మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవా, ఆయనే మహిమగల రాజు.
1. ఆదియందు వాక్యము ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యము దేవునితో ఉండెను. జాన్ 1:1.
అండమాన్ వెళ్ళాలంటే షిప్పులోనే వెళ్ళాలి, అమెరికా వెళ్ళాలంటే ఏరోప్లేన్లో వెళ్ళాలి, అండమాన్ వెళ్ళాలంటే షిప్పులోనే వెళ్ళాలి, ఇండియా వెళ్ళాలంటే ట్రైన్లోనే వెళ్ళాలి, పరలోకం వెళ్ళాలంటే, పరలోకం వెళ్ళాలంటే ఒకటే మార్గం, మార్గం, ఆ మార్గమే యేసయ్యా. ఒకటే మార్గం, మార్గం.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామములో సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములో దేనిని మరువకుము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంఘటనన్నిటినీ కుదుర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. కరుణా కటాక్షములోను నీ కిరీటముగా ఉంచుతున్నాడు. Thank you everyone.
6. విశ్వాసం లేక దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యమే.
11:6. విశ్వాసము లేకుండా దేవుడు ఇష్టుడై ఉండుట అసాధ్యము.
My name is Noel Prince. My house shall be called all of all nations the house of prayer.
సర్వ సంపదను ఆయన యందు గుప్తమై ఉన్నది. డింగు టకా డింగు టకా. సంసోను వంటి శక్తి నీకుండినా, సొలొమోను లాంటి నాలెడ్జ్ ఉండినా, సంసోను వంటి శక్తి నీకుండినా, సొలొమోను లాంటి నాలెడ్జ్ ఉండినా, యేసు లేనిదే సున్నా, అది పెద్ద గుండు సున్నా. యేసు లేనిదే సున్నా, అది పెద్ద గుండు సున్నా. డింగు టకా డింగు టకా డింగు టకా డింగ్ డింగు టకా డింగు టకా డింగు టకా డింగ్. యోబు లాంటి నిరీక్షణలో నీవైనా, దావీదు లాంటి మ్యూజిక్ వేసిన, యోబు లాంటి నిరీక్షణలో నీవైనా, దావీదు లాంటి మ్యూజిక్ వేసిన, యేసు లేనిదే సున్నా, అది పెద్ద గుండు సున్నా. యేసు లేనిదే సున్నా, అది పెద్ద గుండు సున్నా. డింగు టకా డింగు టకా డింగు టకా డింగ్ డింగు టకా డింగు టకా డింగు టకా డింగ్. ఆఫరింగులెన్నో అర్పించిన, ధర్మశాస్త్రం అంత బైహార్ట్ చేసిన, ఆఫరింగులెన్నో అర్పించిన, ధర్మశాస్త్రం అంత బైహార్ట్ చేసిన, యేసు లేనిదే సున్నా, అది పెద్ద గుండు సున్నా. యేసు లేనిదే సున్నా, అది పెద్ద గుండు సున్నా. డింగు టకా డింగు టకా డింగు టకా డింగ్ డింగు టకా డింగు టకా డింగు టకా డింగ్.